తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్, శ్రీమతి లక్ష్మీదేవి దంపతుల ఇరవై ఏడవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు శుక్రవారం ఉదయం పది గంటలకు బాలాజీనగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు వివాహ వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించి కేకును కట్ చేసి అనంతరం గూడూరులో తిలక్ నగర్లోని నిరుపేద మహిళలైన పమజుల నిర్మల గారికి జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్ ని బహుకరించారు. అలాగే నలభై మంది మహిళలకు చీరలు, జాకెట్లను మరియు వెజిటబుల్ బిర్యానీని పంపిణీ చేశారు. అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్, ప్రెసిడెంట్ కాటూరు శ్రీనివాసులు, రమేష్, కార్యవర్గ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, పురంధరాజు, శ్రీచైతన్య Sri Chaitanya school principal Srinivasulu, granite Prabhakar, watch shop Ramu, Purna Chandrakumar Reddy తదితరులు సివిఎన్ న్యూస్ సతీష్ పాల్గొన్నారు.
మాస్టర్.
ఓకే. అంటే కదా, అంటే ఉన్నా
పెరుగు ప్యాకెట్ తీసుకోండి, పెరుగు ప్యాకెట్ తీసుకోండి, పెడుతున్నాం. పెరుగు తీసుకోండి.
టోకెన్ ఇచ్చాడు అమ్మాయికి. టోకెన్ తీసుకో. అదే అంటే ఆ టోకెన్ ఇస్తేనే వాళ్ళు ఇస్తారన్నమాట, అందుకే.
చాలుతా ఉంది.
ఓకే, రామ్మ, రా, త్వరగా రా.
అంటే సతీష్ కవర్ చేసి ఇప్పుడే.
ఆ, ఓకేనా?
ఓకే మా పెద్దన్న.
అంటే కదా.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ మా కుటుంబ సభ్యులందరికీ, మా మిత్రులకి, మమ్మల్ని ఆశీర్వాదానికి వచ్చిన చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ప్రత్యేక అభినందనలు. చాలా సంతోషమైన విషయం, ఈరోజు ఇరవై ఏడవ వివాహ జీవితంలో అంటే ఇరవై ఆరు పూర్తి చేసుకుని ఇరవై ఏడు సంవత్సరాలు ఈరోజు మేము జరుపుకుంటున్నా. అంటే ఎంత ఆనందంగా జరుపుకుంటున్నామంటే ఎంతకన్నా సంతోషం జీవితంలో మరొకటి ఉండదని నేను భావిస్తున్నా. దీనికి మన కుటుంబం అంతా కూడా ఒక్కటై ఈరోజు మన కుటుంబంలో ఒకరు మ్యారేజ్ డే చేసుకుంటున్నారన్న ఒక మంది అన్న ఒక మంచి ఉద్దేశంతో మా మిత్రులంతా కూడా, మా కుటుంబం అంతా కూడా ఏకమై ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇరవై ఏళ్ల క్రితం ముందు కూడా మేము మ్యారేజ్ చేసుకున్నాము. ఇలాంటి ఫంక్షన్లు ఇంట్లో ఎక్కడో చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ ఒక ప్రగతి సేవా సంస్థ అన్న అది స్థాపించిన నాలుగేళ్ల ముందు ఈ ఒక కార్యక్రమాన్ని మనం అప్పటి నుంచి రెగ్యులర్గా ఈ కార్యక్రమం పెట్టుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే మనమే వేరే వాళ్ళకి స్ఫూర్తి అవ్వాలన్న ఒక ఉద్దేశం. ఎందుకంటే మనం ఇంటికే పరిమితం కాకూడదు, మన ఫ్యామిలీ మెంబర్స్కే పరిమితం కాకూడదు. ఎవరికన్నా చేయూతనివ్వాలా, ఒక పది మందికి భోజనం అన్నా పెట్టాలా, లేదా ఏదో ఒక ఒక రెండు చీరలన్నా పెద్దవాళ్ళకి అంటే లేని వాళ్ళకి మనం ఆదుకోవాలా అన్న కాన్సెప్ట్తో ఈ ఒక కార్యక్రమం నా బర్త్డే అయితేమి, ఈ విధంగా మా మ్యారేజ్ డే అయితేమి ఈ మేము రెగ్యులర్గా పెట్టుకోవటం జరుగుతుంది. ఇప్పుడిప్పుడు కొంత అవేర్నెస్ అయ్యి మా కుటుంబ సభ్యుల్లో కూడా కొంతమంది బర్త్డేలకి ముందుకు వస్తున్నారు, మ్యారేజ్ డేలు కూడా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి, అన్నింటినీ ఛేదించుకొని ఒక కుటుంబంగా మనం ఇక్కడ ఏర్పడ్డాం. ఇప్పుడు గూడూరు పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంటే ఒక గర్వంగా, ఎవరికైనా కూడా గర్వంగా కూడా మనం మీరు ఎవరంటే మేము ప్రగతి సేవా సంస్థ కుటుంబం అన్న అని చెప్పుకునే దానికి గర్వంగా కూడా మనం కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఎవరు కూడా ఇందాక మన మిత్రులు చెప్పినట్టు జిల్లా స్థాయిలో కూడా కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా నాకు తెలిసి ఇన్ని కార్యక్రమాలు ఏ సంస్థ కూడా చేసి ఉండదు. ఎందుకంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే మేము రెండు వందల ఎనభై ప్రోగ్రాం కూడా చేస్తున్నాం. అంటే అది ఆషామాషా విషయం కాదు. డే బై డే ప్రోగ్రాం కూడా లాస్ట్ ఇయర్ అయింది. అన్ని కార్యక్రమాలు చేయడం అనేది ఆషామాషా విషయం కాదు. మనం సంతోషంగా కూడా ప్రగతి సేవా సంస్థ చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి వస్తే దేవుడు ఎవరికైనా కూడా ఒకరికి రాసి పెట్టి ఉంటారు. ఈ ఒక కుట్టు మిషను ఇవ్వాలని మేము కొండగుంటలో ఒక అమ్మాయికి ఇవ్వాలనుకున్నాం. నిన్న అనుకోకుండా ఒక ఆమె పోతూ పోతూ వచ్చి నమస్తే సార్ అనింది. అరుణ అంటాం పేరు, అమరావతి అమరావతి ఆమె అనుకోకుండా మా ఆఫీస్కి రావడం, సార్ నేను మీ న్యూస్ రోజు చూస్తుంటాను, ఈ విధంగా మీకు అడుగొస్తే ఏదైనా సహాయం జరుగుతుందని. అయితే నాకు కాదు సార్, నాకన్నా ఇంకా ఇంకా హీన స్థితిలో ఉంది ఆమె, ఆమెకి భర్త లేడు, ఈ మధ్య ఆశకులు పనిచేస్తూ చనిపోయాడు, ఆ అమ్మాయికి సంవత్సరం బిడ్డ ఉంది, బాడుగ కట్టుకున్న పరిస్థితి దారుణంగా ఉంది, ఏదన్నా మీరేదైనా చేస్తారు అని ఆమె అంటే సరేమ్మా అంటే ఏదో చేద్దాం, ఏమంటే టైలరింగ్ నేను కుట్టుకుంటున్నానంది. సరే ఆమె పంపించేసి ఆమె నేను చెప్పలేను నేను మధ్యాహ్నం కూడా. వెళ్ళిన తర్వాత నేను కొండ కొండలతో మాట్లాడి ఈమెకన్నా మెరుగుకున్నారు కాబట్టి నెక్స్ట్ ఆపర్చునిటీ మీకు ఇస్తానమ్మా, మనకన్నా ఇబ్బందులు ఉన్నా ఒక ఉంది ఆమెకి ఇద్దామని చెప్పాము. అందుకనే దేవుడు ఎవరికైనా సరే అదృష్టం అనేది రాసి పెట్టి ఉంటుంది. తిలక నగర్కి సంబంధించిన చెందిన ఆ అమ్మాయి పేరుమా నిర్మల. నిర్మల అనే అమ్మాయికి మనం ఒక మంచి కుట్టు మిషన్ని రెండు సంవత్సరాలు వారంటీ కూడా ఉందమ్మా, వారంటీ కార్డు కూడా ఉంది, మంచి ఉషా కంపెనీ. మీరు చక్కగా ఈ ఒక మిషన్ని తీసుకొని మీరు మీరు బతికితే చాలు, మీ ఫ్యామిలీని నీ బిడ్డల్ని ఇద్దరిని చక్కగా చూసుకుంటామని మనస్ఫూర్తిగా మా కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. భవిష్యత్తులో మీకు ఇంకా కూడా అనేక కార్యక్రమాలు మా కుటుంబం అంతా ఉన్నాం, మిమ్మల్ని చూశారు కాబట్టి మా కుటుంబం ఏదో ఒక రూపాన మీకు ఖచ్చితంగా ఆసరా ఇస్తారు, ఏదో ఒక విధంగా ఆదుకుంటారని చెబుతూ, అదేవిధంగా మా మేడం కోరిక మేరకు కూడా వస్త్రదానం అన్నదానం ఖచ్చితంగా మనం చేయాలి అని అన్నారు. అందువల్ల ఎందుకంటే వస్త్రదానం అన్నదానం రెండు కూడా మనకు వెజిటేబుల్ బిర్యానీ మంచి చీరలు కూడా ఇక్కడ మన వాళ్ళకందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. ఇందాక అదే మన శ్రీనివాస్ గారు చెప్పినట్టే ఈ ప్రగతి సేవా సంస్థ ఎంత ప్రగతి పదంలో పోతుందంటే చంద్రన్న లేకుంటే శ్రీనివాసం మనం కాదు, మనకు సంబంధించిన దాంపత్య జీవితంలో ఉన్న మన భార్యలు అంటే ఈమె కానీ సపోర్ట్ లేకపోతే, ఎందుకంటే ఆమె ఏం ఖాళీగా కూడా లేదు. ఉదయం లేచి నాలుగు గంటల నుంచి పని చేసుకొని మళ్ళీ ఎనిమిది ఏడున్నర ఏడు పదికే బస్సు ఎక్కాలి. అంటే ఆమె స్కూలు టీచర్ కాబట్టి ఆమె అంత విధులు నిర్వహిస్తూ కూడా అంత రిస్కులో కూడా మనల్ని ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా మనకు ప్రోత్సాహం చేస్తున్న మా లక్ష్మీదేవి గారికి అందరూ అభినందించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ సహకారం లేదు మనం ఏమీ చేయలేము. ఎంతమంది పెద్ద పెద్దగా చెప్పుకోవచ్చు కానీ అవన్నీ వేస్ట్. ఎందుకంటే భార్యల సహకారం పూర్తిగా ఉండాలి. వాళ్ళ సహకారం ఉంటే మనం ఎన్ని ఏమైనా కొండనైనా సరే పిండి చేయగలం. కాబట్టి వాళ్ళందరూ కూడా మన అర్ధాంగాన్ని అందరూ కూడా మనం గౌరవిద్దాం, ప్రగతి పదంలో ఇంకా ముందుకు పోదామని గర్వంగా చెప్పుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా కుటుంబం అంతా కూడా ఇక్కడికి వచ్చి మనకు అభినందించిన దానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నిన్న కూడా నాకు చెప్పకుండా కూడా ఆమె మీ అందరూ కూడా ఒక జాకెట్లు కూడా తేవడం జరిగింది. ఈరోజు అంటే నాకు రాత్రి నేను వచ్చిన తర్వాత చెప్పింది వాళ్ళకి జాకెట్లు కూడా తెచ్చాను ఇచ్చేయండి. చాలా సంతోషం. మనం టోకెన్ తీసుకోండి ముందు, తర్వాత మిషన్ ఇచ్చారు.
సేవా సంస్థ తరఫున నమస్కారాలు. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే ఒక మంచి ఉద్దేశంతో మా అధ్యక్షులు కడివేటి చంద్ర గారు ఈ ప్రగతి సేవా సంస్థ నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించి దిగ్విజయంగా సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు ఉంటే మూడు వందల అరవై రోజులు ప్రోగ్రాంలు ఉండేటట్టుగా అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. పేదలకు ఎక్కడున్నా సరే వాళ్ళ అవసరాన్ని గుర్తించి మా మెంబర్స్, మా మిత్రుల సహాయ సహకారాలతో వారికి అందిస్తున్నారు. అదేవిధంగా వారి వైవాహిక జీవితము ఆనందంగా ఉండాలని మా మిత్రుడు కోరినట్టు డెబ్బై ఐదో వార్షిక కూడా ఘనంగా ఇక్కడ జరుపుకోవాలని ఆశిస్తున్నాం. ఇదే విధంగా సేవా కార్యక్రమంలో మా అందరి సహాయ సహకారాలు ఎప్పుడు ఆయనకు అందిస్తూ ఇంకా ఉన్నత స్థితికి పోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన అన్నగారి మ్యారేజ్ డే సందర్భంగా మనం అందరం ఒక దగ్గర చేరడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా చంద్రన్నకి, మా వదిన గారికి మ్యారేజ్ డే శుభాకాంక్షలు. మన ప్రగతి సేవా సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చంద్రన్న ద్వారా మనం మరిన్ని చేయాలని కోరుకుంటూ నమస్కారం.